Hi friends, welcome to Gayatri kitchen and vlogs. ఇవాల్టి వీడియోలో ravva appaalu ఎలా చేయాలో చూద్దాం. సాధారణంగా ravva appaalu అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేవి వరలక్ష్మి వ్రతంకి చేసే బెల్లం అప్పాలు. కానీ బొంబాయి రవ్వతో చేసిన అప్పాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చెయ్యడం చాలా తేలిక, కానీ రుచి మాత్రం అమోఘం. ఇవే అప్పాలను ఆంజనేయ స్వామికి ప్రసాదంగా కూడా వినియోగిస్తారు. అలాగే పండుగలకు ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇవి. ఇవేవి కాకపోయినా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకుని తినేయచ్చు. ఈ వీడియోలో నేను చెప్పే కొలతల్ని ఎగ్జాక్ట్గా ఫాలో అయితే సరిపోతుంది. మొదటిసారి చేసినా సరే అప్పాలు చాలా రుచిగా, చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్తో వస్తాయి. మరి ఎంతో రుచికరంగా ఇంకా ఇంకా తినాలనిపించే ఈ ravva appaalu ఎలా చేయాలో చూద్దాం. Let's start. ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకోండి. అందులో హాఫ్ కప్పు పంచదార, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి లేదా యాలకులను యాడ్ చేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు పంచదార. మీరు ఎంత క్వాంటిటీ అయినా చేసుకోండి, ఒకటికి ఒకటి కొలత. ఇప్పుడు ఒక కప్పు నీళ్లను ఒక గిన్నెలోకి తీసుకుని బాగా మరగనివ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ కలిపి ఉంచుకున్నటువంటి రవ్వ పోసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అప్పుడు దీన్ని బాగా గట్టిగా ముద్దగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మీరు మామూలు అలవాటుగా ఒకటికి రెండు వేస్తే కనుక జారుగా అయిపోయి మీకు ఉండలు కట్టేందుకు రాదు. ఇది బాగా గట్టిపడ్డాక దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఇందులో గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. తరువాత చేతులకి నెయ్యి రాసుకుని చిన్న చిన్న బాల్స్గా చేసి కాస్త ప్రెస్ చేసి గారెల మాదిరిలా ఒత్తుకోవాలి. రవ్వ ముద్ద ఎంత గట్టిగా వస్తే అంత బాగా అప్పాలు వస్తాయి. ఏ మాత్రం లూజ్ అయినా సరే నూనెలో వేస్తే విరిగిపోతాయి. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు అప్పాలు అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె ఖచ్చితంగా వేడివేడిగా ఉండాలి. అప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి అప్పాలు వేస్తూ మీడియం ఫ్లేమ్ మీద అప్పాలను రెండు నిమిషాల పాటు వదిలేయండి. ఆ తరువాత నిదానంగా తిప్పుకుంటూ ఎర్రగా ఫ్రై చేయాలి. యాక్చువల్గా అప్పాలు నూనెలో వేసిన వెంటనే చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని వెంటనే కదిపితే కనుక విరిగిపోతాయి. అలాగే నిదానంగా వేపితే రవ్వ చక్కగా వేగి అప్పాలు కరకరలాడుతూ సూపర్గా వస్తాయి. పర్ఫెక్ట్గా వేగితే చూడండి, అప్పాలు ఈ విధంగా పొంగుతాయి. అప్పుడు అట్లకాడతో ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా నూనె అంతా దిగిపోతుంది.
ఇలా అన్నీ ఒత్తుకుని అప్పాలు అన్నీ కాస్త గాలికి ఆరనిచ్చి డబ్బాలో పెట్టుకుంటే కనీసం మూడు రోజుల పాటు నిలవ ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, హైలైట్ అయిపోతుంది ఆ రోజు వండిన వంటల్లో. ఇదే అప్పాల్లో బెల్లం అప్పాలని మరొకసారి చేసి చూపిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.